Hi viewers, Bigg Boss lady contestant Shobha Shetty గురించి స్పెషల్ ఇంట్రడక్షన్ అవసరం లేదు. సీరియల్స్లో లేడీ విలన్ వేషాలు వేసిన శోభ ఇప్పుడు బిగ్ boss హౌస్లోనూ అలాంటి రౌడీ వేషాలే వేస్తోంది. ఎవరేమన్నా వాళ్ళపై నోరేసుకుని పడిపోయి వాళ్ళను ఎడాపెడా తిట్టేస్తోంది శోభ. అందుకే శోభను బిగ్ boss హౌస్లో ఉన్న చంద్రముఖి అని మీమ్స్ చేస్తున్నారు నెటిజన్లు. స్ట్రాంగ్ కంటెస్టెంట్గా ప్రూవ్ చేసుకున్న శోభ ఈ వారం ఎలిమినేషన్లో ఉంది. దాని నుంచి బయటపడేందుకు చాలా ట్రై చేస్తోంది. ఈ వారం కెప్టెన్సీ టాస్కుల్లో యమా కష్టపడి ఆడుతోంది. ఈ వారం కెప్టెన్సీ ఫైనల్ టాస్క్లో బీన్స్ బ్యాగ్ టాస్క్ ఇచ్చాడు బిగ్ boss. ఒక బ్యాగ్ నిండా బీన్స్ ఇచ్చి ఆ బ్యాగ్ కన్నం పెట్టాడు బిగ్ boss. దాని గుండా బీన్స్ బయటకు వెళ్లకుండా పోటీదారులు చూసుకోవాలి. ఎవరి బస్తా అయితే ముందుగా ఖాళీ అవుతుందో వాళ్ళు టాస్క్ నుంచి ఎలిమినేట్ అవుతారు. అయితే ఈ టాస్క్లో భాగంగా బిగ్ boss ఒక ట్విస్ట్ ఇచ్చాడు. అదేంటంటే ఈ బీన్స్ బ్యాగ్ టాస్క్లో కెప్టెన్సీ కంటెండర్స్ తరఫున ఆపోజిట్ టీం సభ్యులు పోటీ పడాల్సి ఉంటుంది. దాంతో గర్జించే పులుల కంటెండర్ అయిన శోభాను అమర్తో స్వాప్ చేశారు. ఈ ఫైనల్ టాస్క్లో రెడ్ బుల్ తాగినోడిలా అమర్ రెచ్చిపోయి ఆడాడు. మిగిలిన పోటీదారులను ఓడించి శోభాను కెప్టెన్సీ చేశాడు. అయితే ఇక్కడే మరో బిగ్ ట్విస్ట్ ఉంది. అదేంటంటే శోభా శెట్టి ఈ వారం నామినేషన్స్లో ఉన్న సంగతి తెలిసిందే. శోభ ఈ వారం కెప్టెన్ అయితే నెక్స్ట్ వీక్ నుంచి ఇమ్యూనిటీ పవర్ వస్తుంది. కానీ ఈ వారమే శోభ ఎలిమినేట్ అయితే అమ్మడి పరిస్థితి ఏంటనే విషయంపై కూడా సోషల్ మీడియాలో హాట్ డిస్కషన్ జరుగుతుంది. ఏదైనా మిరాకిల్ జరిగి ఈ వారం శోభ సేవ్ అయితే నెక్స్ట్ వీక్ కూడా సేవ్ అయినట్లే. సో కెప్టెన్ అయిన శోభ సిచ్యువేషన్ కుడితిలో పడ్డ ఎలుకలా తయారైంది. మరి ఈ వారం ఎవరు ఎలిమినేట్ అవుతారని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి.